దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయి ఉన్నారు. ఈరోజు మనము సజీవులముగా ఆయన సన్నిధానంలో చేరి ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి కృప చూపించారు. ఇదంతా దేవుని యొక్క కృపను బట్టి మన జీవితంలో జరుగుతూ ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించినటువంటి ఈ దినములో ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుత్వ సమయాన్ని గడిపారు? ఒకవేళ లేకపోతే ప్రభుత్వ సమయాన్ని గడపండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, దేవుని పాదాలు పట్టుకోండి. ఆయన ఖచ్చితంగా మనకు సహాయము చేస్తాడు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి బలపరిచి ధైర్యపరచాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని పొందుకుందామా? తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించండి, ఆశీర్వదించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 27వ సంకీర్తన 3వ చరణము ఆఖరి భాగమును చదువుకుందాం. నేను ధైర్యము విడువకుందును. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. ఎవరి మాటలు తెలియచేస్తూ ఉన్నారు అంటే దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నేను ధైర్యము విడువకుందును. చాలా సమయాలలో ఏదైనా చిన్న సంఘటన మన జీవితంలో జరిగితే బాధపడుతూ భయపడుతూ ఉంటాం, అధైర్యము చెందుతూ ఉంటాం. ఇక్కడ దావీదు జీవితంలో గమనిస్తే పరిస్థితులు ఎలాగున్నాయి ఇక్కడ మనం చూస్తున్నాము. దావీదు అంటూ ఉన్నాడు, నా శరీర మాంసము తినుటకే దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. నా మీదకి శత్రువులు వచ్చిన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా యుద్ధం చేయడానికి దండు దిగినను నేను భయపడను, నేను అధైర్యము చెందను, ధైర్యముగా ఉంటాను. ఎందుకంటే మొదటి చరణంలో దావీదు అంటూ ఉన్నాడు, దేవుడు నాకు వెలుగును రక్షకుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు, రక్షించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి నాకు సహాయం చేసేవాడు, రక్షించేవాడు. కాబట్టి నేను అధైర్యము చెందను, భయపడను, ధైర్యముగా ఉంటాను. ఈరోజు ఏ విషయాలలో భయపడుతున్నారు? మీకున్నటువంటి అప్పులు, మీకున్నటువంటి బలహీనత, రోగము, కుటుంబ సమస్యలు, శత్రువులు, వీటన్నిటిని చూసి భయపడుతున్నారా? దావీదు అంటున్నాడు, దేవుడు నన్ను రక్షించేవాడు, ఆయన నాకు వెలుగు, చీకటి నుండి వెలుగులోనికి నడిపిస్తాడు, ప్రతి సమస్య నుండి రక్షిస్తాడు అన్నటువంటి విశ్వాసం దావీదు జీవితంలో ఉంది. అందుకే ఏ విషయంలో కూడా భయపడడం లేదు. ఈరోజు మనము కూడా అటువంటి ధైర్యాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ప్రతి ఇబ్బందిలో, కష్టంలో, సమస్యలో ముందుకు నడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. దావీదు అంటున్నాడు, నేను ధైర్యము విడువకుందును. ఈరోజు ఎంతమంది అయితే అధైర్యంతో ఉన్నారో, భయముతో జీవిస్తున్నారో వారికి ధైర్యం అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి సమాధానం, సంతోషం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.